ఇప్పుడు చిన్న పిల్లల గురించి మనం మాట్లాడుతుంటే ఆ రకంగా చూస్తే ఎవరు సేఫ్గా లేరు. ముఖ్యంగా చిన్న పిల్లలు ఆ లెక్కన చూసుకుంటే, అంటే పేరెంట్స్ ఇంకే విధంగా చూసుకోవాలి పిల్లల్ని?
ఎగ్జాక్ట్లీ. డెఫినెట్గా అండి, పేరెంట్స్ ఈ విషయంలో చాలా అవేర్నెస్తో ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు కూడా వర్కింగ్ మోడ్లోకి వచ్చేసారు.
అవును.
ఎవరు ఇంటి దగ్గర ఐడియల్గా ఎవరు కూర్చోవడం లేదు. ఏ ఆయానో పెడుతున్నారు, ఏ ఆటో డ్రైవర్నో పెడుతున్నారు తీసుకురావడానికి, ఏ వాచ్మెన్నో పెడుతున్నారు తీసుకురావడానికి. నేను ఎవరిని కామెంట్ చేయట్లేదు, వీరు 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 మంచి వాళ్ళు అయి ఉంటారు, వీరు చెడ్డ వాళ్ళు అయి ఉంటారు, ఏది ఉంటారో మనకి ఏమీ తెలియదు.
తెలీదు.
బట్ ఒక ఇన్స్టెన్స్ ఒక ఇన్స్టెన్స్ జరిగినప్పుడు, ఒక చోట మన కాలనీలో ఒక దొంగతనం జరిగిందని తెలిసినప్పుడు మన ఇంటికి తాళం వేసుకోవడం మన బాధ్యత.
హ్మ్.
తాళం వేసుకోకుండా ఉంటే మాత్రం అది మన తప్పు.
హ్మ్.
అట్లీస్ట్ రేపు ఎవరన్నా అడిగితే మీరు తాళం వేసుకున్నాం బట్ జరిగింది అని చెప్పడానికి ఉంటుంది. ఒక విషయం తెలిసిన తర్వాత కూడా మనం ఆలోచించే విధానంలో ఖచ్చితంగా మార్పు రావాలి.
ఎగ్జాక్ట్లీ. హ్మ్.
ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మద్దు అన్నది మనకు ఒక ఒక ఆలోచన ఉండాలి.
Exactly.
చాలామంది ఇట్లాంటి విషయాల్లో మనం అనుకుంటాం బయటి వాళ్ళు వచ్చి చేస్తున్నారు అనుకుంటాం, కానీ నిజానికి కొన్ని విషయాలు మనం చదువుతున్నప్పుడు విస్తుపోతాం. Majority of the children are getting hit by, getting abused by the blood relations. Maybe బాబాయ్ బాబాయ్ మామయ్య ఇట్లాంటి వాళ్ళ వల్ల కూడా చాలా జరుగుతుంది.
Exactly.
అంటే నేను ఎవరిని కించపరచట్లేదు, ఎవరిని అవమానపరచట్లేదు, ఎవరి మీద అనుమానం పెట్టుకోమని కూడా చెప్పట్లేదు. This is how the society is now. మీరు అది సాయి పల్లవి సినిమా చూసినట్టయితే ఒక లవ్ స్టోరీ సినిమా, ఆ సినిమాలో కూడా బాబాయ్ Abuse చేస్తాడు సాయి పల్లవిని.
Exactly.
So that is how they portrayed in the public media public media. So at least అట్లాంటివి జరిగినప్పుడన్నా మనకు ఒక అవేర్నెస్ వచ్చి మనం ఎంతగా మనం ప్రివెంట్ చేసుకోగలం, ఎవరిని నమ్మొచ్చు, ఎవరిని నమ్మరాదు. నమ్మినా నమ్మకున్నా మన ఒక కన్ను మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే, ఎవరిని నమ్మడానికి లేదు. అది ఏదైనా అయి ఉండొచ్చు. మేబీ ఫైనాన్స్ డబ్బుల కోసం వాళ్ళు క్రైమ్ చేయొచ్చు, లేదా వాళ్ళ వాంఛలు తీర్చుకోవడానికి క్రైమ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. At the end of the day damage is for us only. So be aware of that.
Okay. So ఇలాంటి అబ్నార్మల్ సైకలాజికల్ బిహేవియర్స్ ఏవైతే మనం చూస్తున్నామో వీటికి ముఖ్యంగా ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే ఏమని చెప్పొచ్చు?
సో ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే కౌసల్య గారు, ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే the root cause నుంచి వద్దాం మనం. ఏదో డైరెక్ట్గా ఒక మనిషిని ఇది అని చెప్పడం కంటే దానికి అసలు ఎందుకు, కింద ఏం జరిగింది, బ్యాక్గ్రౌండ్లో ఏం జరిగింది, కింద నుంచి ఎలా స్టార్ట్ అయింది, అది మనం చెప్పుకుంటూ వద్దాం.
ఎగ్జాక్ట్లీ. Done.
The first thing ఏంటంటే బెస్ట్ ఎడ్యుకేషన్ లేదు మన సిస్టంలో. ఒక ఒక పర్సన్కి మనం ఎడ్యుకేషన్ అయితే ఎప్పుడైతే మంచి ఎడ్యుకేషన్, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతామో అప్పుడు వాళ్ళకు ఒక క్యారెక్టర్ అనేది బిల్ట్ అవుతుంది.
Okay.
ఏది మంచి, ఏది చెడు, ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఇది ఎడ్యుకేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఎడ్యుకేషన్ ఇంప్లిమెంట్ చేయగలిగితే మనం కొంతవరకు ఇందులో మనం మంచిని కోరుకోవచ్చు, మంచి జరిగే అవకాశం ఉంది. అది కాకుండా ఎంప్లాయ్మెంట్, ఉపాధి కల్పించగలగాలి. Majority of the criminals who are doing this are jobless, unemployed and depending upon the parents, depending on the parents.
Unemployed, uneducated. Okay.
So these kind of things ఏమవుతాయంటే ఒక మనిషి ఐడిల్గా ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు పుట్టే ఆలోచనలు ఇవన్నీ.
మేజర్‌గా. ఎప్పుడైతే వర్క్‌లో ఉన్నారో వాళ్ళు వర్క్‌లో ఎంగేజ్ అవుతారు. వర్క్‌కెళ్తారు. వర్క్ కల్చర్‌లోకెళ్తారు. ఇంత టైం నుంచి ఇంత టైంకి వర్క్ చేస్తారు. ఒక డిసిప్లిన్‌గా ఉంటారు. సంపాదించుకుంటారు. వాళ్ళకు రెస్పెక్ట్ వస్తుంది సొసైటీలో. ఫ్యామిలీలో రెస్పెక్ట్ వస్తుంది. రిలేటివ్స్‌లో రెస్పెక్ట్ వస్తుంది. ఎప్పుడైతే ఒక గౌరవాన్ని తను అందుకున్నాడో ఇంకా గౌరవంగా ఉండడానికే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరున్నారు, ఇక్కడి దాకా వచ్చారు. మీరు ఒక గౌరవాన్ని తీసుకుంటున్నారు. నెక్స్ట్ డే ఇంకొన్ని రోజుల్లో ఇంకా ఎంత గౌరవాన్ని నేను సంపాదించుకోవాలన్న దానితోనే మీరు మీ కెరియర్‌ని ఇంకా ముందుకు తీసుకెళ్తారు.
ఎగ్జాక్ట్‌లీ.
అట్లాంటి గౌరవం ఏదైతే లేదో, ఎప్పుడైతే ఒక గౌరవం మనిషికి ఇవ్వలేకపోతున్నామో వాళ్ళు అబ్యూస్‌గా ఫీల్ అవుతారు. ఒక బాస్ తిడితే ఎంప్లాయీ పరిస్థితి ఎట్లా ఉంటుందో మీరు నేను వర్క్ చేస్తాం కాబట్టి తెలిసింది.
హుహు.
వాళ్ళు ఇంకా అబ్యూస్‌గా ఫీల్ అవుతారు. ఇంకా ఏదన్నా దారి తీస్తారు. లాస్ట్‌కి సూసైడల్ కూడా దారి తీస్తూ ఉంటారు. So ఇట్లాంటివన్నీ ఏంటంటే ఒక కంపల్సివ్ మనకేంటి అంటే ఉపాధి కల్పించే ప్రయత్నం చెయ్యాలి.
okay.
సో వీటికి వాటికి రిలేషన్ లేదు కదా అని మీకు ఎక్కడో డౌట్ రావచ్చు.
హ్మ్.
చూస్తున్న వాళ్ళకి కూడా డౌట్ రావచ్చు. కానీ రీజన్ రూట్ కాజ్ మాత్రం ఇవే. తర్వాత ఏంటి అంటే the people ఏం వాచ్ చేస్తున్నారు, వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఒక కంట కనిపెట్టండి. మీ కుటుంబ సభ్యుల్లోనైనా సరే, రిలేటివ్స్లోనైనా సరే, ఎవరు ఫ్రెండ్స్లో కానీ అసలు వాళ్ళు ఏం చూస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏదన్నా అబ్నార్మల్గా బిహేవియర్ ఉందా, ఇన్ కేస్ ఆఫ్ అబ్నార్మల్ బిహేవియర్లో ఏంటి అబ్నార్మల్ బిహేవియర్, ఎందుకు వచ్చింది అది, ఒక మంచి సైకాలజిస్ట్ని కలవండి, లేకపోతే ఎవరికైనా చూపించండి, ఎందుకు ఇలా అవుతుందని కౌన్సిలింగ్ చేయించండి. సో ఇప్పుడు బోల్డ్ అన్ని ఉన్నాయి మనకి, మన నెట్లో చూసినా కూడా ఏదైనా కౌన్సిలర్ కావాలన్నా ఏది కావాలన్నా బోల్డ్ అంతమంది ఉన్నారు మనం కౌన్సిలింగ్ చేసేవారు. సో అది మొదట్లోనే తుంచే ప్రయత్నం చేయండి.
Okay.
So we are hitting by the social media nowadays. The major cause, major damage is social media. At the same time major usage is also social media. మనం ఎలా వాడుకుంటాం సోషల్ మీడియాని అన్న దాన్ని బట్టి మన భవిష్యత్తు ఉంటుంది.
ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు నాలాంటి వాళ్ళు సోషల్ మీడియాని యూజ్ చేసుకొని కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఒక మోటివేషన్ స్పీకర్గా, ట్రైనర్గా ఇక్కడ దాకా వచ్చామంటే సోషల్ మీడియా చదువే. ఎట్ the same time ఒక కత్తి లాంటిది, రెండో ఎడ్జ్ సైడ్ దాన్ని కనుక మనం కరెక్ట్గా యూజ్ చేసుకోకపోతే మన మన పరిస్థితులు ఎక్కడికి వెళ్తాయో తెలియదు.
ఎగ్జాక్ట్‌లీ.
సో వీళ్ళు ఈ వ్యక్తులు, ఖాళీగా ఉన్న వ్యక్తులు ఏం చేస్తున్నారంటే రీల్స్ బ్రౌజ్ చేయడం, ఇన్స్టా బ్రౌజ్ చేయడం, లేకపోతే షార్ట్స్, ఇంకొకటి the porn content, adult content, వీటిని చూడడం వల్ల ప్రేరేపితం అవుతున్నారు. పదే పదే ఏదైతే మనం చూస్తున్నామో అదే మనం అవుతాం, ఖచ్చితంగా అవుతాం.
ట్రూ.
ఈ రోజు కాకపోవచ్చు, రేపు పోవచ్చు, హండ్రెడ్ డేస్ అయిన తర్వాత కూడా మనం అలా ఎందుకు చేయకూడదన్న ఆలోచన వస్తుంది. కొన్ని సినిమాలలో, రీసెంట్ సినిమాలలో కూడా చూపించారు వైలెన్స్, విపరీతమైన violence. Even the public movies, మనం థియేటర్కి వెళ్తే చూసే మూవీస్ కూడా పిల్లలు కూడా ఈజీగా యాక్సెస్ ఉంది ఇప్పుడు. పిల్లలు ఇది చూడాలి, ఇది చూడకూడదన్న ఏం లేదు, మొబైల్లో కానీ ఎక్కడ కానీ దానికి ఎక్స్పోజ్ అవుతున్నారు, Expose అవుతున్నారు, కంటెంట్కి ఎక్స్పోజ్ అవుతున్నారు.
అలా ఏం లేదు. Yeah! Anywhere they can watch.
సో ఈవెన్ పిల్లల్లో కూడా సిక్స్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న పిల్లలు ఆటో డ్రైవర్లతోటి సన్నిహితంగా ఉండి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయి.
చాలా వల్నరబుల్‌గా తయారవుతున్నారు కిడ్స్ కూడా.
అవును. అవును. సో వాళ్ళకి ఏంటి అంటే ఎగ్జైటింగ్ ఫస్ట్ నుంచి అలవాటు అయిపోతుంది. ఇప్పుడు నాలాంటోడికి నాకు ఒక నలభై రెండు సంవత్సరాలు ఉన్నాయి. నాకు ఎగ్జైట్మెంట్ ఎప్పుడు స్టార్ట్ అయిందంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత ఒక జాబ్ కొట్టాలన్న తపనతోటి జాబ్ కొట్టిన తర్వాత నాకు ఎగ్జైట్మెంట్, ఓకే జాబ్ వస్తే మనం జనాలు మెచ్చుకుంటారు, డబ్బులు సంపాది, అప్పుడు స్టార్ట్ అయింది నాకు.
హ్మ్.
అప్పటి వరకు ఏం లేదు, చదువుకున్నాం, నార్మల్గానే వచ్చాం. కానీ పిల్లలకి ఇప్పుడు ఈజీగా ఎగ్జైట్మెంట్ స్టార్ట్ అయిపోతుంది. ఓకే మనం గుర్తింపు పొందాలి, ఒక డోపమైన్ లెవెల్ ఇంక్రీజ్ అయిపోవాలని చెప్పి వాళ్ళు రీల్స్ చూడడము, షార్ట్ వాళ్ళు రీల్స్ చేసేస్తున్నారు, చిన్న పిల్లలతో షార్ట్స్ చేయిస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు, వాళ్ళకి చిన్నప్పుడే అదే వచ్చేస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ.
దీనివల్ల ఏమవుతుందంటే ఈ దీనికి ఇన్‌ఫ్లూయెన్స్ అయిన వాళ్ళు బయట పీపుల్ ఎవరన్నా బాగున్నావు నువ్వు అని చెప్పినా, లేకపోతే ఇట్లా ఉన్నావు నువ్వు అని కొంచెం ఎంకరేజ్ చేసినా వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారు.
ఓకే.
తెలిసి తెలియకుండానే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతున్నారు. ఇలాంటి మేకవన్న పులులు బోలెడంత మంది ఉన్నారు బయట. ఆ విషయం పిల్లలకి తెలియదు కదా!
హుహు.
నువ్వు బాగున్నావు, నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పి స్లోగా ఏదైనా చేసే అవకాశం ఉంది.
ఎగ్జాక్ట్‌లీ.
కానీ వీళ్ళకి తెలీదు. వీళ్ళు ఎంతసేపు ఎగ్జైటింగ్ లెవెల్స్‌లో ఉంటారు.
హుహు.
వాళ్ళకి కావాల్సిన ఆనందం, వాళ్ళకి కావాల్సిన అందులోనే ఉంటున్నారు.
ట్రూ.
ఇవన్నీ మర్చిపోతున్నారు. సో, దయచేసి రీల్స్‌కి, ఇన్‌స్టాకి కూడా ఎంత దూరం ఉంచితే అంత మంచిది. పిల్లల్ని కంట్రోల్ చెయ్యండి. దానికి బదులుగా పుస్తకాలు చదివించడం అలవాటు చేయండి.
హ్మ్.
పుస్తకాలు చదివించడం అలవాటు చేయండి అంటే పేరెంట్స్ ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారు.
ఎగ్జాక్ట్.
పేరెంట్స్ పుస్తకాలు చదివితే పిల్లలు పుస్తకాలే చదువుతారు. పేరెంట్స్ మొబైల్స్, షార్ట్స్‌లో అవి చూసుకుంటా ఉంటే పిల్లలు కూడా అదే చూస్తారు. నువ్వు చూస్తున్నావేంటి నేను చూడకూడదా అని ఖచ్చితంగా క్వెషన్ అడుగుతారు. సో, ఇవన్నీ రూట్ కాజ్ లెవెల్‌లో మనం ఆలోచిస్తే, మనం స్టార్ట్ చేసిన టాపిక్ అక్కడి నుంచి అయితే రూట్ కాజ్ లెవెల్‌లో మనం ఏం చేంజెస్ తీసుకురావాలి, మన ఇంట్లో ఏం చేంజెస్ తీసుకురాగలం, మన సమాజంలో ఏం చేంజెస్ తీసుకురాగలం, మనం ఉన్న సర్కిల్‌లో ఎలాంటి చేంజెస్ తీసుకురాగలం. Prevention is better than cure.